అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి అమ్మవారి ఇష్టమైతే ఈ వీడియోకి లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి, శుభం కలుగుతుంది. కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల వీరి కుటుంబంలో సమస్యలు రాబోతున్నాయి, ఇబ్బందులు రాబోతున్నాయి, కుటుంబంలో గొడవలు జరగబోతున్నాయి. వీరు ఊహించని విధంగా వీరి కుటుంబం విడిపోబోతుంది. ఈ 2025 ఆగస్టు నుంచి వీరికి సమస్యలు బలంగా పెరగబోతున్నాయి. ఆడవారి వల్ల, ఆడవారి స్నేహం వల్ల, ఆడవారి పరిచయం వల్ల వీరి జీవితం అతలాకుతలం అవ్వబోతుంది. అనుకోని మార్పులు, అనుకోని సంఘటనలు, ఊహించని విపత్తులు జరగబోతున్నాయి. వీరు వీలైనంత వరకు స్త్రీని, చెడు స్నేహాల్ని, అక్రమ సంబంధాలని దూరంగా పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. వాటి వల్ల వీరి జీవితం అధోగతి పాలు కాబోతుంది. వ్యాపారంలో నష్టాలు జరుగుతాయి. దూర ప్రయాణాలు చేయలేరు. చేసిన గండాలు జరిగే అవకాశం ఉంది. స్త్రీ వల్ల వీరికి సమస్య తప్పదు. జాగ్రత్తగా స్త్రీని దూరం పెట్టుకోవటం మంచిది. గుప్త నిధులు తీయబడును, జ్యోతిష్యం చెప్పబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చేయబడును.